Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. గ్రామ పాలన బలోపేతానికి కీలక అడుగు ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి. గ్రామ పాలనను మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా తూర్పుగోదావరి జిల్లా Rajamahendravaram రూరల్ మండలం Bommuuru గ్రామంలో జిల్లా పంచాయతీ వనరుల కేంద్ర భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగిందని Rajamahendravaram ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. Bommuuru గ్రామంలో జీపీఆర్ లేఅవుట్లో డిపిఆర్సీ భవన శంకుస్థాపన, ఈ ఆటో రిక్షాలు ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా పాల్గొని శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాట్లాడుతూ గ్రామ పంచాయతీల సామర్థ్యాన్ని పెంపొందించడంలో డిపిఆర్సీ శిక్షణా కేంద్రం కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల అవసరాలకు అనుగుణంగా అమలయ్యేలా ఈ కేంద్రం దోహదపడుతుందని స్పష్టం చేశారు. కేంద్ర పంచాయతీరాజ్ శాఖ నుంచి 2 కోట్ల రూపాయల నిధులతో ఈ డిపిఆర్సీ భవన నిర్మాణాన్ని చేపడుతున్నట్లు 9 నెలల కాలంలో పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు తెలిపారు. Bommuuru గ్రామంలో ఇప్పటికే పలు ప్రధాన కార్యాలయాలు ఏర్పాటు కావడం వల్ల రానున్న రోజుల్లో ఈ గ్రామ పంచాయతీ పరిపాలనా కేంద్రంగా అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో Panchayati Raj superintending engineer K Balakrishna, జిల్లా గ్రామ పంచాయతీ అధికారి V Shanthamani, MPDO Armstrong, గ్రామ సర్పంచ్, స్థానిక ప్రజాప్రతినిధులు Matseti Prasad, Nayee Brahmana corporation director Yanapu Yesu, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
రిసోర్సెస్ సెంటర్ని ఇవాళ మనం శంకుస్థాపన చేసుకున్నాం. వేగంగా పూర్తి చేసుకుని అసలు ఇక్కడ పెట్టడానికి కూడా కారణం ఈ మధ్యనే మోడల్ ఫైర్ స్టేషన్ కూడా శాంక్షన్ తెచ్చాం. అది దాదాపు 2 కోట్ల రూపాయలు. ఎందుకనో మన అధికారులకు అవగాహన లేక ఈ కామన్ సైట్ లో వద్దు వద్దు అన్నారు. అది మోడల్ ఫైర్ స్టేషన్ కూడా రోల్ మోడల్. అది వాళ్ళ తీసుకెళ్లి ఇక్కడ కట్టాల్సింది తీసుకెళ్లి ఇక్కడ లేదు అన్నారని చెప్పి పాలిటెక్నిక్ కాలేజీలో నిర్మాణం అవుతుంది. ఒకటో రెండో మూడో సంస్థలు వస్తే ఈ కాలనీ పెరిగిద్దన్న ఉద్దేశంలో శాంక్షన్ ఇస్తున్నాం. ఏదైనా ఉన్న మన కామన్ సైట్లు ఎక్కడైతే ఉన్నాయో ఇది ఇతరత్ర ప్రైవేట్ ఎవరికి వేయకుండా గవర్నమెంట్ సంస్థలు కనుక వస్తే బెటర్ అనే ఉద్దేశంలో ఈ శాంక్షన్ ఇచ్చాం. అది కూడా వస్తే బాగుండేది. సరే, రాబోయే రోజులు ఏంటంటే మన జిల్లా అయ్యాం, తూర్పుగోదావరి జిల్లా ఫార్మ్ అయిన తర్వాత భూములు కొరత ఉంది, కలెక్టరేట్ లేదు. గతంలో వేసిన నాక్ బిల్డింగ్ లోనే కలెక్టరేట్ నడుస్తూ ఉంది. ప్రభుత్వ కార్యాలయాలకు స్థలాలు దొరకని పరిస్థితి వస్తే ఇవాళ తెలుగు యూనివర్సిటీని మళ్ళీ పునః ప్రారంభించాం. మన పట్టుబట్టి మనం సాధించుకున్నాం, దానికి నిధులు కొరత ఉంది. మళ్ళా ఇవాళ గవర్నమెంట్ నుంచి డబ్బు వచ్చే లోపల నా చుట్టూ తిరుగుతున్నారు వీసీ గారు. ఏదో 1,20,00,000 అటు ఇటు పోయేసి వాళ్ళకి శాంక్షన్ ఇచ్చాం. అది కూడా పనులు మొదలు పెడతా ఉన్నాం. ఇవాళ Bommuuru చిన్నది కాదు, మీకు చాలా మందికి ఆ పక్కన పాత Bommuuru దగ్గర నుంచి వడ్డీరుద్రరావు నగర్ దగ్గర నుంచి నేతాజీ నగర్ దగ్గర నుంచి కలెక్టరేట్ కూడా మీదే, ధవళేశ్వరంది కాదు. కలెక్టరేట్ ఉన్న ప్రాంతం, టిడ్కో ఉన్న ప్రాంతం బొమ్మూరే, Bommuuru కాంప్లెక్స్ ఇవన్నీ. ఇవాళ పాలిటెక్నిక్ కాలేజ్ ఉంది, ఉమెన్ సైట్ ఉంది, డైట్ ఉంది, తెలుగు మహిళా ప్రాంగణం ఉంది. ఇవాళ ఎంఆర్ఓ గారి ఆఫీస్ ఇక్కడే ఉంది, కలెక్టరేట్ ఇక్కడే ఉంది. మరి చాలా సంస్థలు ఉన్నాయి, ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి, గిరిజన పాఠశాల ఉంది, బీసీ పాఠశాల ఉంది. ఇవన్నీ కూడా మన ప్రాంతంలో ఉన్నాయి. ఇవాళ ఒకటే అద్దె బిల్డింగ్ లో ఉంది అంటే బీసీ బాలికల పాఠశాల అక్కడ ఒక అద్దె బిల్డింగ్ ఉంది, స్థలం ఇచ్చాం, శాటిలైట్ సీట్ స్థలం ఇచ్చాం. కొంచెం గ్రాంట్లు మళ్ళీ రిలీజ్ అయితే అప్పుడు గ్రాంట్లు రిలీజ్ అయినాయి. గత ప్రభుత్వం దాన్ని పక్క పట్టించేయడం మళ్ళీ గ్రాంట్ల కోసం ఎత్తుకునే పరిస్థితి వస్తుంది. ఆర్థిక పరిస్థితి కూడా మీకు తెలుసు, కేంద్ర రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి మీకు తెలుసు. గత ప్రభుత్వ నిర్వాహకం వల్ల నిధులన్నీ కూడా మురిగిపోయినాయి, కేంద్రం నుంచి వచ్చే నిధులు మురిగిపోయినాయి. మరలా ఇవాళ ఫాలోఅప్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్తున్నాం.